ఇప్పుడు మేము గేమ్ ఆడుకుంటున్నాం. ఏం గేమ్ అంటే పిల్లో గేమ్ అండి. దేవుడు సందర్భంగా మేము ఆడుకుంటున్నాం కాబట్టి దేవుడి పాట పెడతానండి. ఆ దేవుడి పాటను ఆపేస్తాను. ఎవరి పిల్లో, ఎవరి చేతిలో పిల్లో ఆగిపోతే
వాళ్ళే అవుట్.
వాళ్ళు అవుట్ అయిపోతారండి. ఇంకా వీళ్ళిద్దరు చూసారా, ఎప్పుడు ఇలాగ దెబ్బలాడుకుంటారండి వీళ్ళిద్దరు. మా టామ్ అండ్ జెర్రీలు అనమాట వీళ్ళందరూ. అదండి ఇలాగా. ఓకేనండి. ఓకే, నేను వాళ్ళ వైపు చూడకుండా సాంగ్ ఆన్ చేసి సాంగ్ ఆఫ్ చేస్తాను.
ఆఫ్ చేసే టైంకి పిల్ల ఎవరి దగ్గర ఉంటే
అంతే అంతే. 2 1 స్టార్ట్. నేను చూడట్లేదు, నేను ఇటువైపుగా చూస్తున్నాను, కావాలంటే చూడండి. ఎవరి దగ్గర ఉంది? అయినా
దగ్గరే.
ఇదిగో 2 1 స్టార్ట్.
కింద పడేయకండి, కింద పడేయద్దు. 10 నిమిషాలు పెట్టండి. ఎక్సర్సైజ్. అలా జంట జంట కట్టేయండి.
హరే కృష్ణ హరే
చాప తీస్తా ఉండండి.
చాప్ తీయండి.
కృష్ణ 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 హరే హరే.
తీస్తున్నా. అలా దీంట్లో అందరినీ పెట్టు.
ఇంకోటి పెట్టండి.
అలాగేనండి.
ఈ సైడ్ కాకుండా అలా అందరినీ పెట్టు, అందరినీ పెట్టు.
వీలుగా వచ్చేలా పెట్టండి. ఫస్ట్ ఇదిగో కాలు ఇలా అనండి, ఇసుకన్నా ఇలాగే చేస్తాను. ఇదిగో ఫస్ట్ ఇలాగా దాని దగ్గర పెడదాం. బానే ఉంది.
ఇది బాగానే ఉందా?
బాగా ఆడొచ్చు కదా.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
ఇలా వేయచ్చా?
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. ఒకసారి చూస్తున్నారు
నేను పెడుతున్నాను.
ఇదిగో ఇలాగ.
అలాగా జై జనార్దన.
ఇదిగో ఇలా అన్నామే, ఇలా మళ్ళీ ఇలా అంటే రౌండ్ తిరుగుదాం.
అమ్మా వనజ ఆంటీ గారు ఇంటి దగ్గర ఉన్నారు, ఫోన్ చేయకు ఒకసారి.
ఇలా ఎవరికాళ్ళు ఇలాగ.
కోలాటం
రేయ్
రండి. అలా కాదు, ఫస్ట్ ఇలాగ ఇక్కడే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే. ఓయ్, నువ్వు అలా ఉండు.
అలా వచ్చేస్తా.
అన్నీ వచ్చేస్తుంది. అయ్యో, మీరు ఇద్దరు చూడు. రండి మరి ఇద్దరు.
అదేంటి బాగానే వస్తుంది.
ఆగమ్మా, ఆగమ్మా.
అయ్యో అయిపోతుంది అమ్మాయి.
వద్దు వద్దు.
కొడుకు ఏమో ఎదిగేది.
నెక్స్ట్.
జనార్దన.